ఏడు జరిగింది చెప్పండి, మొదటి నుండి చెప్పండి అంతే.
మొదటి నుంచి మాకు మా తాతల కాలంలో నైన్టీన్ నైంటీ ఫోర్లో మాకు ఒక మినిమం ఒక ఇరవై ఎకరా భూమి, అది ఇప్పుడు ఇందిరాగాంధీ పాలనలో మాకు ఇచ్చారు, టెంపరీగా ఇచ్చారు.
ఎకరే.
దాన్ని ఎప్పటి వరకు ఒక మూడు బీ పట్ట
బి పట్ట
బీ పట్టది
ఈ టెంపరీగా దాన్ని సాగు చేసుకుంటూ వస్తున్నాము. ఈరో ఈ ఇప్పటికొచ్చిన ఈ ప్రభుత్వంలో ఇంతవరకు జరగని అన్యాయాలు జరుగుతున్నాయి. వాటిపైన వాళ్ళు మమ్మల్ని భయపెట్టడము, ఆ ఆస్తులను లాక్కోవడము, ఆ ఆస్తులను లాక్కుని సైట్లు వేయడము, అంతేకాకుండా చెరువును కూడా ఆక్రమించేసి లేఅవుట్లు వేసేసి గవర్నమెంట్ జీవో వచ్చిందని చెప్పేసి మమ్మల్ని భయపెట్టారు.
లాక్కుంటాను
మట్టి నింపేశారు ఆ పొలాల్లో, పంట పొలాలు పంట పండించకుండా చేశారు, అడ్డుపడ్డారు, మమ్మల్ని భయపెట్టారు.
నింపేశారు.
మేము వెనక్కి జడిసిపోయాం, మాకు జీవో వచ్చిందేమో నిజమేనేమో అని. ఆ తర్వాత తెలిసి మరి కొంతమంది తెలియజేయడం వల్ల మేము దాన్ని మళ్ళీ యాక్షన్లోకి వచ్చాము, ముందుకు వచ్చాము. ఇది ఎందుకు ఇలా జరుగుతుంది, మా భూములు మాకు కావాలి, లేదు మాకు ఇవ్వనప్పుడు ఇది చెరువు స్థలంలో ఉంది కాబట్టి చెరువులోనే ఉండాలి, కానీ చెరువును కూడా ఆక్రమించేస్తున్నారు. ఇది దౌర్జన్యంగా జరుగుతుంది. ఇది మా వైస్ ప్రెసిడెంటు మా ప్రెసిడెంట్ కలిపి చేస్తున్న ఈ కుట్ర ఇది అంతా.
పేరు చెప్పు, పేరు చెప్పు.
వాళ్ళ పేర్లు వైస్ ప్రెసిడెంటు షణ్ముఖరావు, సొంగారు షణ్ముఖరావు, మరి మా పంచాయతీ ప్రెసిడెంట్ బొత్స షణ్ముఖరావు.
సనుముకు సొంగారు సనుపు సనుపు బొత్స సనుపు బొత్స సనుపు బొత్స సనుపు అనిచిత అరిమేస్టు.
వీళ్ళిద్దరూ హయాంలోనే జరుగుతుంది. మేము దీని గురించి కలెక్టర్ గారికి కూడా ఒకసారి విన్నపం చేసాము. గ్రీవెన్స్కి వెళ్ళి ఆయన యాక్షన్ తీసుకున్న తర్వాత రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి సర్వేరు, విఆర్ఓ వచ్చారు. వచ్చిన తర్వాత చెరువు కొలతలు చూసుకున్నారు. ఇది చెరువు తాలూకు భూమి, ఎప్పటి నుంచో ఉన్నది టెంపరీగా, దీనిపైన ఎవరికి లేఅవుట్స్ ఇవ్వడానికి అవకాశం లేదు, ఏ గవర్నమెంట్ జీవో పాస్ చేయలేదు, మీరు మీ భూముల్ని సాగు చేసుకోండి, మా భూముల్లో రాళ్ళు వేశారు. మాకు ఎప్పుడైతే విఆర్ఓ గారు చెప్పారో ఈ విధంగా మాకు క్లూ ఇచ్చారో మేము ఆ రాళ్ళని తీసాము. మా భూమిపైకి మేము వెళ్ళాము. ప్రస్తుతానికి రెండు రోజుల క్రితము రాళ్ళు తీసాము. ఆ నెక్స్ట్ రెండు రోజులకి వెళ్ళాము. పోయిన గట్టుని మేము చేతులారా చేయించుకోలేక జేసీబీతో గట్టుని వేయించుకున్నాం. ఆ వైస్ ప్రెసిడెంటు నెక్స్ట్ ప్రెసిడెంట్ ఆ ఇద్దరు కూడా వచ్చి మాకు అడ్డుపడ్డారు. మీకు ఇక్కడ ఏ రైట్స్ ఉన్నాయి, మీరు ఎందుకు మళ్ళీ గట్లు ఎత్తున్నారు, ఇదెందుకు ఆపుతున్నారు, మేము చేయాల్సింది మేము చేస్తాం, మీరు ఇక్కడ ఆపాల్సిన పని లేదని కూడా మాకు బెదిరించారు. తర్వాత మీకు ఇందులో కొన్ని ఇల్లు స్థలాలకు బిట్లు ఇస్తామని కూడా అన్నారు. కానీ మేము దానికి ఒప్పుకోలేదు. ఒప్పుకోక మాకు మా శతవిధాలు మేము చేస్తాము అని చెప్పి మమ్మల్ని భయపెడుతూ ఉన్నారు. మరి ఏ విధంగా మాకు న్యాయం చేయాలి. మా భూమి మాకు దక్కనప్పుడు చెరువు స్థలంలోనైనా ఉండాలి, కానీ వేరే వాళ్ళు అమ్ముకోవడానికి మేము మాత్రం ఒప్పుకోము. ఇది మా పేరు మహేశ్వరరావు, మా గరుడికండి పంచాయతీ,
మీ మీ పేరు?
సరే
పలాస మండలము,
సరే.
మీరు ఏం చేసుకుంటారో చేసుకో.
సరేపల్లి గ్రామం.